ప్రియమైన దేవుని పిల్లలారా, మరి ఈరోజు సంచలనాత్మకంగా మరి యూట్యూబ్లో కానివ్వండి, ఫేస్బుక్లో కానివ్వండి, ఇంకా ఏ విధము చేతనైనా సరే BOUIని తప్పు పట్టాలని మరి దాన్ని టార్గెట్ చేస్తూ చాలామంది అనేక విధాలుగా అపహాస్యంగా మాట్లాడుతూ వీళ్ళు డిబేట్లు ఏమి చేయరు, కానీ మరి డిబేట్లు చేసేవారితో పోటీ పడడానికి కూడా కండిషన్స్ అండ్ టర్మ్స్ పెడతారని వాగుతున్నవారు లేకపోతే చెప్పేది ఏంటంటే, ఒక ఆయన యూట్యూబ్లో అనేక విధాలుగా మాట్లాడుతూ చాలా అంటే బైబిల్కి వ్యతిరేకమైనటువంటి మాటలు మాట్లాడుతున్నాడండి. మరి ఎందుకు మాట్లాడుతున్నాడో, అతని జ్ఞానం ఉండి మాట్లాడుతున్నాడో లేక మాట్లాడుతున్నాడో కూడా తెలియనటువంటి పరిస్థితికి నేటి క్రైస్తవ సమాజాన్ని తీసుకెళ్ళిపోతున్నాడు. ఎందుకంటే కొన్ని విషయాలు గురించి ఆయన ప్రస్తావిస్తూ ఏమేమి మాట్లాడుతున్నాడో ఒకసారి అతని వీడియో వినండి. విన్న తర్వాత నేను అతని గురించి చెప్పడానికి ప్రయత్నిస్తానండి. అతను ఒక్కడే కాదండి, ఇంకా అనేక మంది BOUIని గురించి ఎన్నో లేనిపోని మాటలను పుట్టిస్తున్న వారు కూడా లేకపోలేదు. ఒక ఆయన అంటాడు, యేసుక్రీస్తు గొప్పదనాన్ని గురించి తెలియపరుస్తూ ఎప్పటి నుంచో, ఎప్పుడు కాదండి, దగ్గర దగ్గర BOUI director గారు మాట్లాడేటువంటి అప్పటి నుంచి కూడా యేసుక్రీస్తుని ఒక ఉన్నతమైనటువంటి వానిగా సమాజానికి చూపించే ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే ఆయనే మనకు కనబడతాడు. BOUI director గారే కనబడతారు, ఇంకెవరు కూడా కనబడరండి సమాజంలో. కానీ ఆయన యేసుక్రీస్తు విలువను తగ్గిస్తున్నాడని, లేదంటే BOUIలో పనిచేసేటువంటి వాళ్ళు యేసుక్రీస్తు వారి యొక్క విలువను తగ్గించేస్తున్నారు ఆయన కుమారుడని చెప్పుట చేత మరి ఆయన విలువ తగ్గిపోతుందని చాలామంది మాట్లాడుతున్నారు. ఏమండి, ఇప్పుడు ఉదాహరణకి మనమే మాట్లాడుకుందాం. నేను ఒక ఆయనకి కుమారుణ్ణండి, ఆయన నా తండ్రి. ఇప్పుడు నా తండ్రి నా కుమారుడు, నా ప్రియ కుమారుడు అని చెప్పుట చేత ఆయన విలువేమైనా తగ్గిపోతుందంటారా చెప్పండి? మన నాన్న మన గురించి ఇదిగోండి నా కొడుకు గొప్పవాడండి అని చెప్పటం వల్ల మన విలువేమైనా తగ్గిపోతుందా? తగ్గిపోదండి. ఎందుకు తగ్గిపోతుంది? తన సొంత కుమారుని గురించి ఆయన సమాజానికి రుజువు పరుస్తున్నాడు. ఏ విధంగా అంటే, ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచుంటిని అన్నాడు. అంటే అంత గొప్పగా చెప్పుకునే తండ్రి ఎవరున్నారండి?
నా కొడుకు గొప్పవాడు, మూడు లోకాల్లో ఉన్నతమైన వాడు అని చెప్పడానికి ట్రై చేస్తుంటే ఒక ఆయన అంటాడు ఈ మధ్యన మన మీద అంట, ఎవరు BOUI వాళ్ళ మీద హేతువాదులు కానివ్వండి, నాస్తికులు కానివ్వండి, లేదంటే దేవుణ్ణి ఎరగని వారు మాట్లాడుతున్న మాటలే గొప్పగా ఉన్నాయిగా యేసుక్రీస్తు గురించి, లేదంటే ఇంకెవరో ముస్లిములు మాట్లాడుతున్న మాటలే బాగున్నాయిగా యేసుక్రీస్తు వారి గురించి, ఆయన దేవుడని ఒప్పుకోరు, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతారు అంటున్నారు. మరి మనం ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడట్లేదండి. దీన్ని బట్టి మనం ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడట్లేదు, లేనిది ఏదో తెచ్చిపెట్టేస్తున్నామా? ఆయనే తెచ్చిపెడుతున్నాడండి, లేనిపోని వాటిని తెచ్చిపెడుతున్నాడు. ఒకప్పుడేం బోధన మార్చేసి తరతరముల నుండి మాకు నివాస స్థలం నీవే అని దేవుడే మనకి చెబుతుంటే, తరతరముల నుండి మనకు నివాస స్థలం ఎవరండి? దేవుడే అని వచనం అక్కడ ఉంటే, తరతరముల నుండి నివాస స్థలం ఆయనని ఎందుకన్నాడో తెలుసా అంటున్నాడండి. అలాగే చాలా విషయాల్లో కాంట్రవర్సీలు తెచ్చారండి. ఏది? మరియమ్మ గారి రక్తం యేసుక్రీస్తుకు రాలేదని ఇది ఒక వివాదాన్ని తెర మీద తెచ్చాడు ఆయన. మరి ఆయనకి తెలిసి మాట్లాడుతున్నాడు, తెలియక మాట్లాడుతున్నాడు, మనకైతే అర్థం కావట్లేదు. ఇంకొక ఆయన ఉన్నాడండి, ఆయన గురించి నేను ఈరోజు చూపించాలని ఆశపడుతున్నాను, ఎందుకంటే ఆయన గురించే మాట్లాడబోతున్నాం. ఇలా చాలామంది BOUI మీద తప్పుడు సమాచారాన్ని ప్రచురిస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ హెచ్చరికగా మాట్లాడుతున్నాం, మార్చుకుంటే మార్చుకోండి, లేదంటే మీ ఇష్టం అండి. ఈరోజు నేను మీ ముందుకు రావడానికి గల కారణం కూడా ఏంటంటే మీరేదో వినేస్తారు లేదంటే మారిపోతారు అనే ఉద్దేశాలతో కాదు. క్రైస్తవ సమాజానికి నిజమేదో అబద్ధమేదో తెలియపరచడానికి మాత్రమే ముందుకు వచ్చానండి. ఒక ఆయన ఏమని మాట్లాడుతున్నాడో ఒక్కసారి వీడియో చూపెడతానండి, చూడండి. పరలోకానికి ఇంకా ఎవరు వెళ్ళలేదా, ఇది ఒకటి పెట్టాడండి. పరలోకానికి ఇంకా ఎవరు వెళ్ళలేదా అని పెట్టి దీంట్లో చెప్పినటువంటి వివరణ ఏంటంటే, పరలోకానికి మనకంటే ముందుగా చాలామంది వెళ్ళిపోయారంట.
అన్న ఒక డౌట్, ఇంకా ఎవరు వెళ్ళలేదు అని యేసు నరక, పరలోకం, తీర్పు తర్వాత వెళ్తారు కదా, మరి ధనవంతుడు దరిద్రుడు ఎలా వెళ్ళారు అని డౌట్ అంట.
చూడండి దీని గురించి ఏం చెప్తున్నాడో ఒకసారి వినండి.
ఇంకా పరలోకం ఎవరు వెళ్ళలేదు అనే మాట బైబిల్లో లేదు. బైబిల్ ఉన్నది ఏంటంటే పరలోకమునకు ఎక్కిపోయి
ఇతను చెప్పిన మాట ఏంటంటే తెలుసండి, పరలోకానికి ఎవరు వెళ్ళలేదు అనే మాట అంట పరలోకానికి ఇంకా ఎవరు వెళ్ళలేదు అనే మాట అంట బైబిల్లో లేదంటండి. ఎవరు వెళ్ళలేదు అనే మాట అసలు బైబిల్లోనే లేదన్నాడండి. అసలు బైబిల్లో ఆ మాట ఉందో లేదో ఒక్కసారి చూపిస్తాను చూడండి. అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయం 34 వచనం అండి. అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయం 34 వచనం. అందరూ బైబిల్ చూడండి, ఎందుకంటే బైబిల్లో ఈ మాట అసలు లేదన్నాడు. ఎవరు పరలోకానికి వెళ్ళలేదనే మాట బైబిల్లో లేదన్నాడు అసలు ఇతను. బైబిల్లో పరలోకానికి ఎవరు వెళ్ళలేదనే మాట బైబిల్లో ఉందో లేదో ఒకసారి మీరు పరీక్షించండి. ఎందుకంటే ప్రియమైన దేవుని పిల్లలారా, చాలామంది వదరబోతులు ఎలా ఉన్నారంటే ఒక వచనాన్ని చూపించి ఆ వచనం అలా ఉన్నా సరే బైబిల్లో అది లేదని, లేదంటే ఆ మాటకి వివరణ అది కాదు బ్రదర్ అని చెప్పేటువంటి వదరబోతులుగా మారిపోయారండి ఈరోజు. చూడండి, పరలోకానికి ఆయన వెళ్ళాడో వెళ్ళలేదో ఒక ఆయన గురించి మాట్లాడుతూ బైబిల్లో చూడండి, దావీదు పరలోకమునకు ఎక్కిపోలేదు, ఈ మాట బైబిల్లో ఉందండి. దావీదు పరలోకమునకు ఎక్కిపోలేదు, వెళ్ళలేదని లేదన్న, అసలు వెళ్ళలేదనే మాటే లేదు, వెళ్ళలేదనే మాటే లేదు అన్నాడండి. ఈ మాట ఉందా? కానీ ఈయన ఎవరంటే దావీదు. దావీదు అనే ఒక మహారాజు అండి. ఆయన సౌలు తర్వాత వచ్చినటువంటి మహారాజు. ఆయన దావీదు పరలోకమునికి ఎక్కిపోయాడనుందా, ఎక్కిపోలేదనుందా అంటే ఎక్కిపోలేదు. దాని గురించి ప్రస్తావిస్తూ యోహాను సువార్త 3వ అధ్యాయం 13వ వచనం గురించి ప్రస్తావిస్తున్నాడు. మనిషి కుమారుడు తప్ప ఎవరును పరలోకమునికి ఎక్కిపోయిన వారు లేరు అన్నాడు కదా, అక్కడ ఆ మాట ప్రస్తావించబడింది. అయితే దీన్ని అర్థాన్ని ఈ వక్రభాష్యం చెప్తున్నాడండి. ఈ మాటకి వక్రభాష్యం చెప్తున్నాడు. మళ్ళీ ఈ పరలోకమునికి ఎక్కిపోలేదు దావీదు అన్న మాట గురించి ఏమని చెప్తాడో తెలుసా? ఇప్పుడు కనుక చూపించామనుకోండి దీనికి వేరే భాష్యం చెప్తాడు. అదేంటనుకున్నారు? దావీదు బత్షెబాతో తప్పు చేశాడు కాబట్టి తప్పు చేసినప్పటికీ వెళ్ళలేదని చెప్తున్నాడు అంటాడు. ఇది దొంగ బోధండి. ఎలా అర్థం అవ్వాలి అంటే అది పాత నిబంధనలో తప్పు జరిగింది, కానీ ఇక్కడ చెప్తున్న మాట ఏంటి? అపోస్తుల కార్యాలు అంటే కొత్త నిబంధనలో దావీదు పరలోకమునికి ఎక్కిపోలేదని చెప్పాడు. అంటే పాత నిబంధనలో జరిగిన తప్పుని క్షమిస్తూ దేవుడు మరలా లూకా గారి చేత అపోస్తుల కార్యాల్లోనే మళ్ళీ దావీదుని గురించి ఏమని రాయిస్తున్నాడో ఒకసారి చూడండి. అపోస్తుల కార్యాలు 13వ అధ్యాయం 22వ వచనంలో యెషయా కుమారుడైన దావీదును నేను కనుగొంటిని, ఆయన నా ఇష్టానుసారుడైన మనుష్యుడు, నా ఇష్టములు అన్నిటినీ నెరవేర్చాడు. అన్నిటినీ నెరవేర్చాడు అంటే ఏంటి? దేవుడు చెప్పిన మంచి విషయాలు అన్నిటినీ కూడా నెరవేర్చిన వాడు ఎవరైనా ఉన్నారా అంటే అది దావీదు అని చెప్తున్నాడు. అంటే దావీదు అన్ని విషయాలను నెరవేర్చాడా అంటే నెరవేర్చాడు. ఈయనే ఈ జానుపల్లి అనే అతనే ఒకప్పుడు నాకేమని చెప్పాడో చెప్పనండి. జాన్సన్ అన్న చనిపోయినప్పుడు ఒకసారి నేను ఫోన్ చేశానండి. జాన్సన్ అన్న గురించి సుందర్రావు గారు మాట్లాడుతూ ఏమని అన్నారంటే, ఆయన పరదైసులో విశ్రాంతి పొందుచున్నాడు, ఆయన చాలా ఆనందంగా అక్కడ ఉన్నాడనే విషయాన్ని గురించి ప్రస్తావిస్తూ ఆయన చెప్పారు, గొప్పగా చెప్పారు. అయితే దీని గురించి కూడా వక్రభాష్యం చెబుతూ ఏమన్నాడంటే, ఆయన ఎక్కడికి వెళ్ళాడో మనకు తెలియదు. నాతో మాట్లాడుతూ ఫోన్లో, ఆయన ఎక్కడికి వెళ్ళాడో ఎవరికి తెలియదు బ్రదర్, మరి ఆయన ఎక్కడికి వెళ్ళాడన్న నేను అడిగాను. ఎక్కడికి వెళ్ళాడండి అని అడిగాను. అడిగితే ఏమో ఎక్కడికి వెళ్ళాడో మనకు తెలియదు, దేవుడు ఎక్కడికి తీసుకెళ్ళి ఉంటాడో మనకు తెలియదు అన్నాడు. అంటే చనిపోయిన వారు ఎక్కడికి వెళ్తారో మీకు తెలియదు అన్న అంటే నాకు తెలియదు అన్నాడు. మరి తెలియదు అన్నవాడు ఈరోజు చచ్చిపోయిన వాళ్ళందరూ మా నాన్నగారు పరలోకానికి వెళ్ళిపోయాడు, చచ్చిపోయిన వాళ్ళందరూ పరలోకానికి వెళ్ళిపోతున్నారని ఎలా చెప్పగలుగుతున్నాడండి? ఎలా చెప్పగలుగుతున్నాడండి? అసలు ధనవంతుడు లాజరు విషయంలో గురించి 16వ అధ్యాయంలో కూడా ఒక మాట చెప్తున్నాడు చూడండి. లూకాసు వార్త 16వ అధ్యాయం 22వ వచనం అండి. లూకాసు వార్త 16వ అధ్యాయం 22వ వచనం. ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రహాము రొమ్మున ఆనుకొనుటకు కొనిపోబడెను. ధనవంతుడు కూడా చనిపోయి పాతిపెట్టబడెను. ఇద్దరు ఒకసారి చనిపోయారండి. లాజరు, ధనవంతుడు ఇద్దరు చనిపోయారు. అప్పుడు అతడు పాతాళములో బాధపడుచు, కంటిన్యూషన్ అండి, దీని కంటిన్యూషన్ మాట్లాడుతున్నాడు. అప్పుడు అతడు చనిపోయి, ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రహాము రొమ్మున ఆనుకున్నాడంట. అప్పుడు అతడు ఎవరు? ధనవంతుడు చనిపోయి పాతాళంలో బాధపడుచు కన్నులెత్తి దూరము నుండి అబ్రహాము అతని రొమ్మును ఉన్న ఆనుకొని ఉన్న లాజర్ను చూచి అన్నాడు. అంటే ఎవరిని చూస్తున్నాడండి? మనమైనా సరే సుదూర ప్రాంతంలో ఉన్నటువంటి వారిని చూడడానికి మన కన్నులు సరిపోవు. ఎందుకంటే మన కన్నులు అనంత దూరంలో ఉన్న వాటిని చూడడానికి సరిపోయేటువంటి కాంటాక్ట్ లెన్స్ మనకు లేవు. అప్పుడు అతడు పాతాళంలో బాధపడుచు కన్నులెత్తి దూరం నుండి అబ్రహామును అతను రొమ్మును ఆనుకొని ఉన్న లాజర్ను చూచి అన్నాడు. అంటే ఆ దరిద్రుడు చనిపోయాడు, ధనవంతుడు చనిపోయాడు. ధనవంతుడు చనిపోయి పాతాళంలో బాధపడుచున్నాడంట.
అంటే దూరం నుండి ఎవరిని చూశాడు అంటే సుదూర దూరం కాదు, అంటే కొంత దూరంలో ఉన్నటువంటి వ్యక్తిని చూడడానికి మాత్రం మన కన్నులు సహకరిస్తాయి. పోనీ అది ఆత్మల లోకం కాబట్టి ఆత్మలు దేనినైనా చూడగలవు, ఓకే, దేనినైనా చూడగలవు, ఓకే, అలాగనుకుందాం కొంతసేపు. అనుకున్నప్పుడు అంటే మనం ఈ లోకంలో ఉండి మరొక లోకంలో ఉన్నవారిని చూడగలమా? లేదంటే పాతాళ లోకంలో ఉన్నవారు వేరొక లోకంలో ఉన్న వాళ్ళని చూడగలరా? లేదంటే పరలోకంలో ఉన్న దేవుడు ఒక్కడే నరులందరినీ తన కన్నులతో చూస్తాడు, అంతే తప్ప ఒక లోకంలో ఉన్నవారు మరొక లోకంలో ఉన్నవారిని చూడగలరు. ఉదాహరణకండి, మనము భూమి మీద ఉన్నాం, కింద అంటే కింద లోకంలో ఉన్నవారిని కానీ లేదంటే పై లోకంలో ఉన్నవారిని కానీ మనం చూడగలం అంటారా? ఒకసారి చెప్పండి. చూడలేం. మరి కింద లోకంలో ఉన్నటువంటి వారు ఎవరినన్నా చూడగలరా అంటే చూడలేరండి. మరి ఎక్కడున్నారు వీళ్ళిద్దరూ అంటే ఒకే లోకంలో ఉన్నారు. ఇది జాగ్రత్తగా వినాలండి. ఒకే లోకంలో ఉన్నారు, ఇద్దరు కూడా పాతాళంలోనే ఉన్నారు. ఇది అంటే మనం ఏమని చెప్తున్నాం ఒకసారి దీని గురించి కూడా మాట్లాడుతూ ఏమంటున్నాడు చూడండి. దీని గురించి కూడా మాట్లాడుతూ ఏమంటున్నాడంటే, ఈ పరలోకం వెళ్ళలేదని చెప్పేవాళ్ళు
పోయిన వాడెవడు లేడు, పరలోకం నుంచి దిగిన వాడే పరలోకం నుంచి ఎక్కిపోయిన వాడు అని మాట రాయబడింది.
చూడండి
అది దేని గురించి రాయబడింది? మిగిలిన చనిపోయిన వారి గురించి రాయబడిన మాట కాదు. యేసు ప్రభు పరలోకం నుంచి వచ్చిన వాడు అని చెప్పేదానికి రాయబడిన మాట అది.
ఓకే.
ఇంకొకసారి చెప్పనా, బైబిల్ ఏదైనా సందర్భం ఉంటే ఆ సందర్భం దేన్ని చూపెడుతుందో దాన్ని అర్థం చేసుకోవాలి. అలా కాకుండా మనకున్న ఐడియాస్ తీసుకుని వెళ్ళి అక్కడ పెట్టుకోకూడదు. ఎలాగంటే యేసు ప్రభు త్రోవ పక్కన కూర్చున్న ఒక వ్యక్తిని చూపించి మాట్లాడతాడు కదా, శిష్యుడు అడుగుతారు, యేసు ప్రభు ఈ వ్యక్తి గుడ్డివాడిగా పుట్టాడు కదా, ఈ వ్యక్తి గుడ్డివాడిగా పుట్టడానికి వీడు పాపం చేశాడా?
చూడండి, ఇతను ఏం మాట్లాడుతున్నాడు చూడండి. త్రోవ పక్కన కూర్చున్నటువంటి ఒక ఆయన అంటే అడుగుతున్నాడంట యేసుప్రభుని. అడుగుతుంటే యేసుప్రభు ఏం చెప్తున్నాడంట, ఇతను గుడ్డివాడిగా పుట్టుటకు ఇతనైనను ఇతని తల్లిదండ్రులను పాపం చేయలేదని ఉంటుంది కదా, ఆ మాట జన్మ పాపానికి అంటగట్టేశారు అంటున్నాడు. జన్మ పాపానికి అంటగట్టారో జన్మ పాపానికి అంటగట్టలేదో ఈయన అసలు ఈయనకి తెలుసో తెలీదో కూడా ఇతనికి అర్థమవుతుందో లేదో కూడా తెలియట్లే నాకు. ఎందుకంటే దాని జన్మ పాపానికి అంటగట్టింది మనం కాదు, అంతకు ముందు వాళ్ళే కొంతమంది ఏమని దాన్ని భాష్యం చెప్పారో తెలుసా, దాది జన్మ పాపానికి సంబంధించిందని చెప్పారు. కాబట్టి జన్మ పాపానికి సంబంధించింది అని చెబుతూ ఇది వాళ్ళ తల్లిదండ్రులు చేసిన పాపం వల్ల ఇతను గుడ్డివాడిగా పుట్టాడని చెప్పారు కొంతమంది.
దాని గురించి కూడా పాత నిబంధన గ్రంథాల్లో తరతరములకు తల్లిదండ్రుల పాపాలు పిల్లల మీదకి వస్తాయి అని ప్రస్తావిస్తూ చెప్పిన మాటకి భాష్యం చెబుతూ కొంతమంది చెప్పారు అలాగని. ఏమనంటే తల్లిదండ్రులు పాపం చేసుకుంటేనే పిల్లలు కుంటివారు కానీ, గుడ్డివారు, మోగవారు కానీ, లేదంటే చెవిటివారు కానీ పుడతారని చెప్పారు. దాన్ని ప్రస్తావిస్తూ మనం ఈ విషయాన్ని తీసుకొచ్చి వాళ్ళ తల్లిదండ్రులైనను అతనైనను పాపం చేయలేదు, ఇది జన్మ పాపానికి సంబంధించిందే, కానీ జన్మ పాపం లేదని ఇక్కడ చెబుతున్నాడని చెప్పాం మనం. దానికి వక్ర భాష్యం చెప్తున్నాడండి. ప్రతి దాన్ని వక్రీకరిస్తాడండి ఇతను. చూడండి ఏమని చెప్తున్నాడు
వీని కన్న తల్లిదండ్రులు పాపం చేశారా? సందర్భం ఏంటది? వీని గుడ్డితనానికి సంబంధించిన పాపం, అంతేగాని వీడు పాపి కాదని కాదు. గుడ్డితనానికి సంబంధించి కారణం ఏంటి? వీడి గుడ్డితనానికి సంబంధించి వీడు పాపం చేశాడా, వీని తల్లిదండ్రులు పాపం చేశారా? గుడ్డితనానికి సంబంధించింది. అప్పుడు యేసు ప్రభు అన్నాడు, వీడు గుడ్డివాడిగా పుట్టడానికి వీడి తల్లిదండ్రులు పాపం కారణం కాదు, వీడు పాపం కారణం కాదు.
చూడండి. యేసు ప్రభు అంటండి, యేసు ప్రభు అంట, యేసు ప్రభువుని యేసు ప్రభు అంటున్నాడు. ఇతనికి సరిగ్గా తెలుగులో పదాలు పలకడం కూడా రాదు ఇతనికి.
పరలోకం నుంచి దిగిన వాడే తప్ప పరలోకానికి ఎక్కిపోయిన వాడెవడు లేడు. అంటే ఏం చెప్తున్నాడు ఆయన? పరలోకం నుంచి వచ్చాను నేను. మరి యోసేపు మరియమ్మ ఆ కుటుంబం కాదా? కాదు.
ఆ కుటుంబం కాదంటండి, యోసేపు మరియమ్మ కుటుంబం కాదంట.
పరలోకం నుంచి
ఇతనికి సరి అయిన అవగాహన కూడా లేదండి, బైబిల్లో అవగాహన కూడా లేదు. ఆయన అబ్రహాము సంతాన స్వభావము ధరించుకొని అనే మాట ఎంత వివరణాత్మకంగా రాయబడిందండి బైబిల్లో. ఆయన అబ్రహాము సంతాన స్వభావం, సంతాన స్వభావం అని రాయబడితే ఈయనేమని చెప్తున్నాడు ఒకసారి చూడండి. అసలు ఏంటండి ఇంత వక్ర భాషను చెబుతారా బైబిల్ను కూడా?
దిగిన వాడే పరలోకం నుంచి ఎక్కిపోయిన వాడు. పరలోకానికి ఎక్కిపోయిన వాడు ఎవడు లేడు, పరలోకం నుంచి దిగిన వాడు తప్ప. అంటే యేసు ప్రభు నేను పరలోకం నుంచి వచ్చానని, మరలా పరలోకానికి వెళ్తానని ఆయన గురించి ఆయన చెప్పుకుంటున్నాడు తప్ప చచ్చిపోయిన వాళ్ళు పరలోకం వెళ్ళలేదా పాతాళం వెళ్ళలేదా చెప్పట్లేదు ఆయన. మిగిలినటువంటి చనిపోయిన వాళ్ళు పరలోకానికి వెళ్తున్నారా పాతాళానికి వెళ్తున్నారా చెప్పిన సందర్భం కాదది. ఆయన ఎక్కడి నుంచి వచ్చాడో ఆయన మరలా ఎక్కడికి వెళ్తున్నాడో అని చెబుతున్నాడు. సో ఇప్పుడు ఆయన చెప్తున్న ప్రతి మాట మనం నమ్మాలి, ఎందుకంటే ఆయన పరలోక సంబంధి కాబట్టి, భూ సంబంధి కాదు ఆయన. పరలోకం నుంచి వచ్చినవాడు, పరలోకానికి ఎక్కినవాడు.
అదండి ఇతను చెప్పే భాష్యం ఎలా ఉందంటే, పరలోకమునికి ఎక్కిపోయిన వాడు ఒక్కడును లేడు అనే మాట యేసుప్రభు వారు చెప్పింది. పరలోకమును నేను తప్ప ఎవడును ఎక్కిపోలేదనే మాట ఆయన ఒక్కడి గురించే ప్రస్తావించిన మాట కాదది. చనిపోయిన వాళ్ళందరి గురించి హేబేలు మొదలుకొని ఇప్పుడు వరకు మరణిస్తున్న వారందరూ కూడా చనిపోయి ఎక్కడికి వెళ్తున్నారా అంటే మూడవ లోకమైన పాతాళానికి వెళ్ళిపోతున్నారు. అది ఇతనికి తెలియదు. ఇంతకే మూడు లోకాలు ఉన్నాయన్న సంగతి కూడా బైబిల్లో ఇతనికి తెలియదు. ఓనా మహాలు రావు ఇతను బైబిల్లో.
అందుకని ఇతను ఏమని పెడుతున్నానంటే, నేను ప్రస్తావిస్తున్నానంటే, ఇతను నర్సరీ చదువుకునేటువంటి విద్యార్థిని నేను అనుకుంటున్నాను. నేనైతే ఒక నర్సరీ చదివేవాడినైనా తీసుకెళ్ళి స్కూల్లో జాయిన్ చేస్తే వాడు కనీసం పాస్కి వెళ్ళడం అయినా తెలుస్తుంది వాడికి. కనీసం ఇతనికి ఆ నర్సరీ స్టూడెంట్ విలువ చేసేటువంటి జ్ఞానం కూడా లేదని నా యొక్క భావన. ఎందుకంటే ఇతనికి అసలు పరలోకమునికి ఎక్కిపోయిన వాడు ఒకడును లేడు అని అక్కడ రాయబడింది. ఎక్కడ? యోహాను సువార్త 3:13లో. తర్వాత వచ్చి అపోస్తుల కార్యాలు 2:34లో కూడా దావీదు పరలోకమునికి ఎక్కిపోలేదనే మాట బైబిల్లో ఉంటే లేదంటున్నాడు. అతను నీతిమంతుడే కదా, నీతిమంతుడని మీకు చూపించాను. దావీదు నీతిమంతుడు, నీతిమంతుడైన దావీదే పరలోకమునికి ఎక్కిపోలేదంటే నువ్వు మీ నాన్న ఎక్కిపోయాడా? మీ నాన్న దావీదు కంటే గొప్పోడా? దావీదే పరలోకమునికి ఎక్కిపోలేదయ్యా, బైబిల్లో ఉంది. దావీదే పరలోకమునికి ఎక్కిపోలేదని ఉంది. ఇతనేమంటాడు? పరలోకమునికి చాలామంది వెళ్ళిపోయారు, చచ్చిపోయిన కాడ నుండి ఇప్పుడు వరకు చాలామంది పరలోకమునికి నీతిమంతులు వెళ్ళిపోయారు అంటున్నాడు. పరలోకమునికి ఎక్కిపోలేదు. ధనవంతుడు లాజరు ఇద్దరు పాతాళానికే వెళ్ళారు. కాకపోతే వాళ్ళ ప్లేసులు వేరు, ప్లేసులు వేరు. ప్లేసులు అంటే నెమ్మది పొందు స్థలంలో ఆయన ఉన్నాడు, దాన్నే ప్యారడైజ్ అన్నారు. నెమ్మది పొందే స్థలాన్నే విశ్రాంతి పొందు స్థలము, నెమ్మది పొందు స్థలం అంటే విశ్రాంతి పొందు స్థలము, రెస్ట్ హౌస్, లేదంటే పరదైసు అన్నారు దాన్నే. అదే లూకాసువార్త 23:43లో కూడా చెప్పబడిన మాట అదే. దొంగతో యేసుప్రభు వారు చెబుతుంది, నీవు నాతో కూడా నేడు పరదైసులో ఉందు అన్నాడు. పరదైసులో ఉందు అన్నాడు, పరలోకంలో ఉంటావు అనలేదు. మరి యేసుప్రభు పరలోకం వెళ్ళిపోయాడు కదా చనిపోగానే, మరి పరలోకమునకు నాతో పాటు వచ్చే అనాలి కదా, పరదైసు అని ఎందుకు అన్నాడు, ఎందుకని ప్రస్తావించాడు? దానికి నువ్వు సమాధానం చెప్పాలి. నువ్వు నిజంగా క్రైస్తవుడు అయితే, నువ్వు నిజంగా క్రైస్తవ పుట్టుకే నిజంగా పుడితే, ఏది క్రీస్తులో నువ్వు పుడితే ఖచ్చితంగా దానికి ఆన్సర్ చెప్పాల్సిన బాధ్యత నీకుంది. నీకు బైబిల్లో జీరో నాలెడ్జ్. అందుకే నేను నర్సరీ స్టూడెంట్ అన్నా. నేను నర్సరీ విద్యార్థి అని ఎందుకన్నానంటే, నువ్వు ఎల్కేజీ అని పెట్టవసరం లేదు, మాకు తెలుసు. ఎల్కేజీ కంటే డౌన్లో ఉన్నావు నువ్వు, నర్సరీ స్టూడెంట్వి నువ్వు. నీకు కనీసం అన్నం కూడా తినిపిస్తాం రాదు, అన్నం తినడం కూడా రాదు నీకు. నీకు అక్కడ ఉన్న ఆయమ్మలు తినిపించాలి నీకు, అలాంటోడివి నువ్వు. అన్నం తినడమే రాదు నీకు. అలాంటప్పుడు నువ్వు ఎవరినో విమర్శించాల్సిన అవసరత లేదు, ఎవరి మీద బురద జల్లాల్సిన అవసరత లేదు. నీకేదో ఫాలోవర్స్ పెరుగుతారని, లేదంటే నీకేదో పేరు ప్రఖ్యాతలు రావాలనే ఉద్దేశాలతో చెప్పనవసరత లేదు. ముందు నువ్వేంటో నువ్వు తెలుసుకున్న తరువాత అసలు నీకు బైబిల్లో ఏ నాలెడ్జ్ ఉందో ఒక్కసారి నువ్వు గమనించుకుని అప్పుడు మాట్లాడితే ఆనందం. ఎందుకంటే నువ్వు యూనివర్సిటీ మీద ఎందుకు పడ్డావు, BOUI మీద ఎందుకు పడ్డావు అంటే, BOUIలో నీలాంటి తలకమాసిన వాళ్ళు ఎవరు ఉండరు.
ఎందుకంటే చాలా జ్ఞానులు ఉన్నారు అందులో, మహాజ్ఞానులు ఉన్నారు. బైబిల్ అంతా ప్రతిరోజు చదువుతూ విద్యార్థుల్లాగా నేర్చుకుంటూనే ఉంటారు BOUI స్టూడెంట్లు. నీకులాగా ఏదో ఒక మాటను పట్టుకుని అది అలగలేదు, ఇది ఎలగలేదు, బైబిల్లో దాని గురించి చెప్పలేదు యేసుక్రీస్తు. యేసుక్రీస్తు దాని గురించి చెప్పాడు. నీకు తెలియక పరలోకానికి ఎక్కిపోయిన వాడు ఎవడనూ లేడంటే యేసుక్రీస్తు తప్ప పరలోకానికి ఎక్కిపోయిన వాడు ఎవడనూ లేడు. అంత నీతిమంతుడైన దావీదే ఎక్కిపోలేదు. దావీదు ఎక్కిపోయాడని నువ్వు నిరూపించు, మొత్తం మేము నమ్ముతాం. దావీదు పరలోకమునికి ఎక్కిపోయాడని నువ్వు నిరూపిస్తే మేము ప్రతీది నమ్ముతాం నువ్వు చెప్పింది. ఇది దేని గురించి అయితే నువ్వు ప్రస్తావన ఎత్తావో, చచ్చిపోయిన వాళ్ళందరూ పరలోకమునికి ఎక్కిపోతున్నారని నువ్వు ఎలాగైతే చెబుతున్నావో, ఒక్క మాట బైబిల్లో 66 పుస్తకాల్లో పరలోకమునికి ఎక్కిపోయాడు పలానా అతను అని నువ్వు నిరూపిస్తే, నువ్వు చూపిస్తే పరలోకమునికి ఎక్కిపోలేదని నేను చూపించాను. మరి నువ్వు పరలోకమునికి ఎక్కిపోయాడని ఒక్క రెఫరెన్స్, ఒక్క నీతిమంతుడైన వెళ్ళాడని నువ్వు చూపిస్తే నువ్వు చెప్పిన మాటకి సలాం కొట్టి, అసలు నిన్ను గురించి మాట్లాడడమే మాకు ఇష్టం లేదు. కానీ ఎందుకు మాట్లాడుతున్నానంటే కనీసం కొంతమంది అయినా ఈ జ్ఞానాన్ని తెలుసుకుంటారు. సమాజంలోకి ఏది వెళ్ళిపోతుందంటే సత్యం గడప దాటక ముందే అసత్యం అనేది లోకమంతా చుట్టొచ్చిందంట. అలాగుంది నీ అసత్యం అంతా లోకమంతా చుట్టేస్తుందేమో అని కొంతమంది చూసి అన్న దీనికి కొద్దిగా ఆన్సర్ చెప్తే బాగుంటుందేమో అన్నట్టుగా నన్ను అడిగారు కాబట్టి నేను చెప్తాను. లేకపోతే నేను చెప్పాల్సిన అవసరం కూడా నాకు లేదు. ఎందుకంటే నాకంటే మహాజ్ఞానులు ఉన్నారు BOUలో. కానీ వాళ్ళు ఎందుకు మాట్లాడట్లేదంటే నీలంటోడిని అసలు మొదలకించడం కూడా వాళ్ళకి ఇష్టం లేదు. అందుకే నిన్ను అసలు పట్టించుకోవట్లే వాళ్ళు. వీడు అలాగే వాగుతాడు వదిలేయండి అని వదిలేస్తున్నారు. అది అందుకని అది తెలుసుకుని మాట్లాడితే మంచిది. బైబిల్ సరిగా చదువు, 10కి 10 సార్లు చదువు, 10కి 100 సార్లు చదువు, నేర్చుకో. నేర్చుకునే ఇంకా నర్సరీ స్టూడెంట్వే నువ్వు. నర్సరీ స్టడీలో ఉండి నువ్వు ఏంటి ఎల్కేజీ పాఠాలు చెప్తావు? ఎల్కేజీలోకి వెళ్ళబాకు, అప్పుడే నర్సరీ అవ్వలేదు నీది. నర్సరీ అయిన తర్వాత ఎల్కేజీలో వెళ్దు కానీ ఎల్కేజీలోకి వెళ్ళి అప్పుడు నేర్చుకుంది కానీ ఇప్పుడు నర్సరీ పాఠాలు నేర్చుకో ముందు.